ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటలైంది. వాళ్ళ పనిలో నుంచి కిందకి దిగి ఒంటి గంటన్నరకి వెళ్ళిపోయారు. మనకి పొద్దున్న ముగ్గురు వచ్చారు కదా పనిలోకి. ఆ ప్లేట్లు వేసి మనకి ప్లాస్టరింగ్ వచ్చేసి మనకి ఈ పక్క చేశారు. అంటే మనకి మా ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఒకటే రెండు, దాంతో కలిపి మొత్తం సీలింగ్ మూడు ఉన్నాయి. మూడు వాటికి ఒకటి చేసేసారు. ఒకటి చేసేసేపటికి ఒంటి గంటన్నర అయింది. ఒంటి గంటన్నరకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను ఏది టాపీ, ఈ టాపీ పెట్టుకుని చాలా మటుకు సున్నం వదిలేస్తున్నారు, క్లియర్గా ఎత్తడం లేదు. ఇదిగోండి నేను ఈ టాపీతోటి చాలా సున్నం పోగొట్టాను. ఇదంతా మళ్ళీ మనం కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకుని ఎక్కడన్నా గోతులు ఉన్నా కాడ లేక మన వాళ్ళకి ప్రహరీ గోడ పక్క అంట పోసుకుంటా కూడా పనిచేస్తుంది ఇది. అంటే మరీ అంత క్వాలిటీ కాదు, కానీ ఉన్నంత పర్లేదు. ఇదంతా పోగొట్టాను నేను. పోగొట్టాక ఇక నాకు కూడా ఆకలేస్తుందని నేను పని అయితే వదిలేసాను. అన్నం తిని వచ్చాక ఇవన్నీ పోగొడతాను. పోగొట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి నాకు చాలా పని ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు వచ్చి ఈ పక్క చేస్తారు, ఆ పక్క చేస్తారు, ఈ పక్క చాలా మటుకు చేసేస్తారు. ఎందుకంటే పొద్దున్న వాళ్ళకి ఆ బిల్లలు పోతాం ఆలస్యమైంది. రేపు పొద్దున్న డైరెక్ట్గా వచ్చేసేసి ఈ పనే పట్టుకుంటారు కాబట్టి చాలా మటుకు చేసేస్తారు. నేను సాయంత్రంలోపు ఏం చేయాలంటే ఇదిగోండి రేపు పొద్దున్న ఇది చెయ్యాలంటే తడపాలి. తడపాలంటే మళ్ళీ ఇది మొత్తం తడిపోమనుకోండి నీళ్ళు కిందకు వచ్చేస్తాయి. మనకి ఇక్కడ సిమెంట్ బత్తలు ఉన్నాయి. ఈ సిమెంట్ బత్తలు మనం క్లియర్ చేసేయాలి సాయంత్రానికి. ఏది ఇక్కడ వేయాలి. ఇక్కడ వేసినా సరే మళ్ళీ అది చేసింది తడుపుతాం కాబట్టి మళ్ళీ ఇక్కడ నీళ్ళు వచ్చేస్తాయి. ఇక మనకి వేరే దారి లేదు కాబట్టి ఆ సిమెంట్ బత్తాలు తీసుకొచ్చి ఇదంతా శుభ్రంగా ఏది మంచాలు, తర్వాత ఈ కుర్చీలు, ఈ బ్యాగులు అన్నీ తీసేసేసి అలా లోనకి పెట్టుకుని ఇక సిమెంట్ బత్తాలు ఇక్కడ వేసుకుంటే మనకి తడవకుండా ఉంటాయి. ఆ పని చేయాలా. మళ్ళీ ఒక గంట అన్నా కనీసం ఖాళీ చేసుకుని ఇసుక అయితే జల్లెచ్చాలి. ఇదిగోండి జల్లెడ తెచ్చాను నేను. అన్నం తిన్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మూడింటి కాడ నుంచి గేట్లు అయితే బిగించడానికి పని వాళ్ళు వస్తున్నారు. మొన్న నేను కాంట్రాక్ట్కి ఇచ్చాను కదా, ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి అవ్వాలంటే ఈ గేట్లు బిగించేయాలి. గేట్లు బిగిత్తం అయిపోయిందంటే వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయినట్టే. ఇంకో గంటలో మళ్ళీ గేట్లు బిగించే వాళ్ళు వస్తారు. ఇదిగోండి పొద్దున్న మొన్న ఈ పిల్లర్లు పోసినప్పుడు తేడాగా పోసేసారు. అందుకని మళ్ళీ పొద్దున్న వెయ్యి రూపాయలు ఇచ్చి మళ్ళీ ఈ పిల్లర్లు మళ్ళీ బద్దలు కొట్టించాను. ఇదంతా ఎత్తేసేసి గోడ పక్కన వేసాను. ఇదిగోండి గేట్లు, గేట్లు పక్కన పెట్టాం. మధ్యాహ్నం కాడ నుంచి గేట్లు బిగిస్తారు. ఇంకా సత్యవతి సాయంత్రం ఏ టైంకి వద్దో తెలదు. పిల్లలు ఈరోజు farewell పార్టీ కాబట్టి వాళ్ళకి భోజనాలు అక్కడే, తర్వాత మ్యూజికల్ నైట్ అంటున్నారు. మొత్తం ఇక ఈ వాళ్ళు ఒక్కరోజు వెళ్తే ఇంకా దాదాపు యాభై రోజులు వాళ్ళకి సెలవులు కాబట్టి వాళ్ళు వచ్చేపాటికి సాయంత్రం నాలుగు అవ్వచ్చు, ఐదు అవ్వచ్చు. నేను మటుకి ఓ ముద్ద అన్నం తిని మళ్ళీ పనులన్నీ చేయడం ప్రారంభిస్తాను. పొద్దున్న సత్యవతి పచ్చెనపప్పు వండింది. ఊరెళ్ళే హడావుడిలో సత్యవతి అనే కాదు, ఎవరైనా సరే మనకి అంత మంచి కూర వండి వెళ్ళలేరు. ఎందుకంటే పుట్టింటికి అనేపాటికి చాలామంది ఇక్కడ పనులన్నీ వదిలేసి ముందు అక్కడికే వెళ్తారు. సత్యవతి నాకు పొద్దున్న పచ్చెనపప్పు కూర వండింది. ఇప్పుడు నేను అన్నం తిని మిగిలిన పనులు అయితే చేస్తాను. ఎరడా రేయ్ వచ్చాడా? ఒరే ఎరడా దా రారా, ఇసుక చల్లిచ్చేద్దాం దా లోనికి వచ్చే పిల్లల్ని ఇటు రమ్మని. పైకి ఎక్కి ఇలా ఇలా పైకి ఎక్కండి. వెళ్ళి తాగరైతే వెళ్ళి. గేట్లు ఇక్కడ ఎట్టేశారు, అక్కడ ఎడుతున్నారు. ఇక ఆ దారికి వెళ్ళకండి, రేపు ఆగితే ఎల్లుండి వెళ్ళొచ్చు. దమ్మొచ్చాయి నడవరా ఉత్సాహంగా, రేపు నుంచి ఆడుకుంటున్నాగా. రే బేగరా ఎరడా.
తమ్ముడు ఏమంటున్నాడు చెప్పనా? మ్యాజిక్ లో అటు ఇటు ఊపు సంచన్ జోపంటున్నాడు.
అలాగే వీళ్ళు కాళ్ళు కట్టుకోండి వెళ్ళి. ఒరే కాళ్ళు కట్టుకోండి, చెప్పులు అక్కడ చెప్పులు తీసేయండి. ఆదిత్య ఇటు రమ్మ ఒకసారి, బేగరా. ఆ చెంగట్లాగా ఆ చివరికి లాగా లాగా మూలకు లాగా ఇలాగా అది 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 లాగలగా అందరికంటే లాగు అంతే. అలుగుదులే అలుగుదులే.
అమ్మా.
అమ్మా తమ్ముడు.
తమ్ముడా ఆడుకుంటుకెళ్ళి.
లోన్ కట్టుకునేసి.
లోపల కట్టేసి లోపల కోసుకుందరు కానీ నడవండి.
ఏ పుచ్చకాయ.
ఏదేంటి? ఇగో తల్లిగా ఎవరు పడిపోతుంది అమ్మ, ఇలా కట్టుకో. యాస్మిని పడిపోతుంది, ఇలా కట్టుకో, పట్టుకోవాలి. ములక్కాయలు మరి అమ్మ వస్తుంది నాకు.
పుచ్చకాయ.
కింద వదిలేమంటే అంతే. ఇక. ఎవరిచ్చారా పుచ్చకాయ?
మా ఎక్కడ తెచ్చారు?
నిమ్మకాయలు. ఈ డ్రెస్సులు ఈ డ్రెస్సులు.
ఇంకంతే. అది మామయ్య చొక్కా నేను కుర్చేస్తున్నారు కదా, చొక్కా తీసుకున్నాను తమ్ముడు.
వీళ్ళు బేగలు ఇందాక నుంచి కేకేస్తున్నారు వాళ్ళు. రే పిల్లలు, ఆదిత్య రేయ్, ఇక్కడేనా ఆకొట్టు? ఇక్కడేనా?
తమ్ముడు కేకండి, ఆ సిమెంట్ ఆడిపోద్దిరా, పట్టుకెళ్ళి ఆగు, నుంచో నుంచో అయితే వెళ్ళు. ఈ పక్కన గేట్లు మనకి రాత్రి పెట్టారండి. ఇప్పుడు నేను ఏం చేయాలంటే వాళ్ళకి టీ ఇచ్చాను కదా, ఇవన్నీ తీసేయాలి. ఇప్పుడు ఈ బాక్స్ ఊడదీసేయాల, ఇంక ఈ రాళ్ళు, తర్వాత ఈ కర్రల కొట్లు కట్టారు కదా, మొత్తం ఇవన్నీ తీసేయాలి. తీసేసేసి ఇదంతా శుభ్రం చేయాలి. ఈరోజు సత్యవతి వాళ్ళు ఆకుకొట్టుకు వచ్చారండి. ఆకుకొట్టు ఎక్కడో కాదు, ఊళ్ళోనే. అసలు ఈ ఆకుకొట్టు అంటే ఏంటని నేను చెప్తాను. కింద సత్యవతి వాళ్ళు ఆకు అయితే కొట్టుకు రావడానికి ట్రాక్టర్ వేసుకుని వెళ్ళారు. ఆకు అంటే బేరనాకు, ఏ ఆకు పడితే ఆ ఆకు దూరు అనమాట. మనకి పక్కవానికి వచ్చిన ఆకుని జాగ్రత్తగా దూసి తాట మీద ఎక్కించుకుని ఇలాగ బేరన కాడకు తీసుకొస్తారు. బేరన కాడకు తీసుకొచ్చిన తర్వాత ఇవి వచ్చేసి రాట్నాలండి. రాట్నాలకి ఇది ఇలా కర్ర వేసుకుంటారు. ఇలా కర్ర వేసుకుని కడతారు. కట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఇది వచ్చేసి బేరణం. ఈ బేరంలోకి ఎక్కిస్తారు. ఎక్కిన తర్వాత ఆ మూడు పగల్లో మూడు రాత్రులు ఈ బేరంలో కాలుస్తారనమాట. ఇది ఆల్రెడీ దించేశారు, మనకి ఇది ఎక్కిచ్చారు. ఇందులో నేను మీకు చూపిస్తాను. కట్టేసిన తర్వాత తర్వాత ఇది ఇలాగ ఇలాగ బేరంలోకి ఇలాగ ఎక్కిస్తారు. అలా కాలిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, అంటే మనకి రంగు వచ్చిన తర్వాత తీసేస్తారు బయటికి. తీసేసేసి అది అలాగ ఆరు బయట వేస్తారు.
ఇది ఇలాగా ఆరు బయట వేస్తారనమాట. ఇలా వేసిన తర్వాత ఏమవుద్దంటే పొగాకు పదునొద్ది. పదును వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే తీసు కొంతమంది ఏమో ఇంటికి తీసుకెళ్తారు, కొంతమంది ఇలాగా దగ్గరలో షెడ్లు ఉంటే కనుక ఈ షెడ్లో వేస్తారు పొగాకు. వేసిన తర్వాత మళ్ళీ ఆ పొగాకుని ఫస్ట్ రకం, రెండో రకం, మూడో రకం అని గ్రేడింగ్ చేస్తారు. గ్రేడింగ్ చేసిన తర్వాత అదిగోండి అవి వచ్చేసి బేళ్ళు. అవి గ్రేడింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ రకం, రెండో రకం, మూడో రకం అని బేళ్ళు తొక్కుతారు. మూడు రకాలు ఉంటాయి మొత్తం. ఆ మూడు రకాల బేలు తొక్కిన తర్వాత మార్కెట్కి వేస్తారు, అంటే పొగాకు మార్కెట్కి వేస్తారు. ఇక ఆ మార్కెట్ నుంచి ఫ్యాక్టరీలకి వెళ్తాయి, లేదా మన పొగాకు చాలా మట్టుకి బయట దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ రకంగా పొగాకు సేల్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి సత్యవతి వాళ్ళ పొగాకు ఆకు కొట్టుకు రావడానికి ఆ కిందకి వెళ్ళారు, అక్కడికి వెళ్దాం మనం.
అమ్మో మాసమా మూడు మూడు మూడురా
కర్రలు తీయొద్దు అప్పుడే,
కర్రలు వచ్చేస్తున్నాడు.
కర్రలు తీయకూడదా?
ఒరే తీకు కర్రలు తీసేసి రాళ్ళేం కదపో.
నిన్న తీసేసాను మరి.
అవి తీసాలి, ఇది పైకి క్రాస్ ఎక్కువగా ఉందిగా.
అయితే రాళ్ళు ఇప్పుడు అప్పుడు వద్దా?
ఇప్పుడు వద్దు, సాయంకాలం తీసుకెళ్ళా మధ్యాహ్నం.
ఎప్పుడు తీను మరి? నిన్న బేన తీపిచ్చేసారు నాతోటి.
ఎవరు తీస్తారు? ఎవరని చెప్పారు నీకు? తీసి అతను పట్టుకుని.
కృష్ణరాజు ఏమన్నా నేను అడిగితే తీసేవచ్చా అన్నాడు.